Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. లేదనగా ఇక స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే 3500 మంది పైచిలుకు మంది అయితే గ్రూప్లో అయితే ఉన్నారు. అందులో మీరు కూడా భాగం అవ్వాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line కలిగినటువంటి ఒక mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది భీమవరం బ్లడ్ లైన్ కలిగినటువంటి mettavattam పుంజండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్పారండి. మంచి పనితనం, మంచి నిడిజాపు, అన్ని క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మేత కూడా చాలా ఫుల్గా తింటుందని బ్రదర్ మనతో చెప్పారు. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23 పైన ఉంటుందండి, 23+ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఫొటోస్లో కంటేనే లైవ్లో అద్భుతంగా ఉంటుందని చెప్పారండి. ఫొటోస్లో కంటే లైవ్లో ఇంకా బాగుంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. బ్రదర్ చెప్పిన ప్రతి ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇక్కడ షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ స్వతహాగా చెప్పేదంటూ ఏది ఉండదు. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 kg above ఉంటుందండి. 3.5 కేజీ కంటే పైనే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 14 మంత్స్ అండి, 14 నెలల వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పెద్ద వయసు కూడా లేదండి, 14 మంత్స్ ఏజ్ గల పుంజు. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 8,500 చెప్తున్నారండి, 8,500 రూపీస్గా. చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ దగ్గర ఇదే కాకుండా మరొక 10 పుంజులు కూడా అందుబాటులో ఉన్నాయండి. స్టార్టింగ్ ధర విషయం చూసుకున్నట్లయితే 3,000 నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. సో హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 12,000 వరకు అయితే ఉన్నాయి. మొత్తం 10 పుంజులు ఉన్నాయండి. క్వాలిటీని బేస్ చేసుకొని, తపనీని బేస్ చేసుకొని అయితే ధర అయితే డిసైడ్ చేయడం జరిగింది. సో చిన్నపాటి బరిలో వాడుకునేటివి కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయండి. 365 రోజులు మీకు ఏ క్వాలిటీ కావాలనుకున్నా, ఏ బ్రీడ్ కావాలనుకున్నా బ్రదర్ దగ్గర అందుబాటులో అయితే ఉంటాయండి వెనక ముందుగా.
ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో అవైలబుల్ ఉంది. బ్రదర్కి కాల్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే బ్రదర్తో మాట్లాడుకోండి. ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని వీడియో కాల్లో 1-2 సార్లు కోడిని చెక్ చేసుకోండి. మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోవడం అనేది సహజం ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends.